సో గాయస్, ఈరోజు అయితే మనం ఏడు శనివారాల పూజ చేసుకున్నాం. ఏడు కొండల స్వామి వారి ఏడు కో ఏడు శనివారాల వ్రతం, తిరుమల శనివారాల వ్రతం. సో చూసుకోవచ్చు, ఇక్కడైతే పూజా విధానం అయితే మొత్తం ఉంది. సో బాగా చూసుకోవచ్చు. ఈ బుక్ని అయితే అయితే ప్రిఫర్ చేసి అయితే పూజ అయితే చేసుకోవచ్చు. మీరైతే చూసుకోండి. ఇక్కడైతే ముగ్గు అయితే వేసుకోవాలి. ఒక అరిటాకు తీసుకొని దాని మీద ముగ్గులు వేసుకొని బియ్యం పిండితోని కొన్ని దీపాలు చేసుకొని వాటిని అయితే బొట్లు అయితే పెట్టి వాటిని అయితే చాలా బాగా నీట్గా దాంట్లో కొంచెం ఆయిల్ వేసి, మీ దగ్గర ఫోటో ఉంటే ఫోటో, విగ్రహం ఉంటే విగ్రహం, వెంకటేశ్వర స్వామికి ఆరాధన అయితే చేయండి. ఆ బుక్లో అయితే మీకైతే మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అలాగే ఏడుకొండల స్వామి వారి గోవింద నామాలు అయితే వినండి పూజ చేసుకునేటప్పుడు. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, హారతి ఇయ్యాలి. మీ దగ్గర విగ్రహం ఉంటే విగ్రహం, లేదంటే లేదు. సో ఇదైతే ప్రతి శనివారం చేయాలి, అస్సలు తప్పద్దు. సెప్టెంబర్ ఏడు శనివారాలు అయితే చేయాలి. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అయితే ప్రారంభం అయితే ఉంది. మీరు చూసుకోవచ్చు. చాలా బాగా చాలా బాగా అయితే నిష్టతో అయితే చేయాలి. అస్సలు మాంసం ముట్టుకోవద్దు. తిరుపతికి పోతే మమ్మల్ని మేము నార్మల్ నార్మల్ టికెట్ ఎట్లాంటి టికెట్ లేకున్నా కానీ మాకైతే విఐపి దర్శనం అయితే అయింది. అది మా దేవుని దేవుని కృపాకరుణ. అస్సలు మేము అనుకోలేదు. అప్పటికే ఇరవై నాలుగు గంటలు పడుతుందట నార్మల్. మాకైతే మేమైతే నైట్ తొమ్మిది గంటలకు పోయి పొద్దుగాల తొమ్మిది గంటలకు అసలు పండుకొనే ఉన్నాం మేము. ఆ లైన్లో పండుకున్నాం. ఎక్కువ తిరిగింది లేదు, తిరిగింది ఒక రెండు గంటలు మూడు గంటలు అంతే. అసలు లోపలికే పోనీ, అన్ని డోర్లు లాక్లు అన్నీ వేసి ఉన్నాయి. మేము ముగ్గురమే, అందరికి ఇరవై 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 నాలుగు ఇరవై నాలుగు గంటలు, ఏడు గంటలు, ఎనిమిది గంటలు పడితే జస్ట్ మాకు రెండు మూడు గంటలే. అందులో మేము పండుకున్నదే ఎక్కువ. మూడు గంటల్లో దర్శనం అయింది. అంతా దేవుల వారి మహిమ,
కొబ్బరికాయ ఉంది.
శ్రీనివాసుని మహిమ.
సూపర్.
అసలు మేము అనుకోలేదు.
నాకు
అసలు మాతో ఎవ్వరు లేరు.
తాగి ఏం కొంచెం.
ఊరు నుంచి వచ్చిన వాళ్ళు తెలిసిన వాళ్ళు లేరు. ఒక్కొక్క భక్తులకి ఇరవై నాలుగు గంటలు పడుతుంది, కానీ మాకు మాత్రం జస్ట్ మూడే మూడు గంటల్లో. అది కూడా మూడు గంటలే. ఎట్లా చెప్పాను, లైన్లో ఉన్నది పండుకున్నది కలపకు నాలుగు గంటలేమో పట్టింది. మీరు కూడా చేసుకోండి.